ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక స్పెషల్ ఎపిసోడ్ మనం చేస్తున్నాం. ఆ ఎపిసోడ్ అనేది చాలా మందికి కావాల్సింది, చాలా మందికి ఇంట్రెస్టెడ్గా అడిగిన టాపిక్. అదేంటంటే డెడ్ ఎండ్ ప్లాట్ కొనొచ్చా? చాలా మంది అడిగారు కదా, డెడ్ ఎండ్ ఇల్లు కొనొచ్చా? అది కూడా చాలా మంది అడిగారు. సార్ అసలు డెడ్ ఎండ్ ప్లాట్స్కి సంబంధించి మా దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు, రైట్? అసలు ఈ ప్లాట్ కొనొచ్చా కొనొద్దా? అసలు ఈ ఇల్లు కొనొచ్చా కొనొద్దా? అయితే మరి డెడ్ ఎండ్ ప్లాట్స్కి సంబంధించి మన శాస్త్రాలలో ఏమన్నా ఉందా? నిజంగా చెప్పాలంటే డెడ్ ఎండ్ ప్లాట్ అనేది ఉండనే కూడదు. శాస్త్రాల్లో చెప్పిన విషయం మీరు నిజంగా వింటే స్థాపత్య వేదంలో టౌన్ సెటిల్మెంట్ ప్లానింగ్లో మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మనకు అసలు ఒక రోడ్ అంటే ఒక కాలనీ మొత్తం సెటిల్మెంట్ చేస్తే ఆ కాలనీ మొత్తం సెటిల్మెంట్లో ఇండ్లు అంటే మొత్తం మనకు లేఅవుట్ మొత్తం ఈ విధంగా వచ్చి రౌండ్ అప్ మొత్తం ఓపెన్లో ఉండాలి, రోడ్ ఉండాలి. మరి ఎవరు చేస్తున్నారండి ఈ కాలంలో? ఈ కాలంలో డెవలపర్స్ అనుకోండి, టౌన్ ప్లానింగ్ వాళ్ళు అనుకోండి, లేదంటే వెంచర్ వేసే వాళ్ళు ఈ రోడ్ ఎందుకు వదిలారు, ఇక్కడ కూడా 4 ప్లాట్లు చేద్దాం, 4 కాదు ఈ రోడ్ మొత్తం అంటే రోడ్కి కేటాయించిన స్థలంలో కూడా ప్లాట్లే చేద్దామన్న మహానుభావులు తయారయ్యారు. ఏం చేయాలి చెప్పండి? నియమాలను పాటించి ఇల్లు కట్టాలంటే మీరు అందరూ అనుకోవచ్చు, సార్ మన ఇల్లు మనం చూసుకోవాలి కానీ మిగతా మాకెందుకు? ఇది రాంగ్ అండి. మనం ఎలాంటి ఇంటి లోపల నివసిస్తాము, దాని యొక్క ప్రభావం మన మీద ఎలాగైతే ఉంటుందో, మనం ఎలాంటి కాలనీలో, ఎలాంటి వెంచర్లో, ఎలాంటి ఒక డెవలప్డ్ వెంచర్లో మనం నివసిస్తున్నామో దీని యొక్క పూర్తి ప్రభావం ఖచ్చితంగా మన మీదనే ఉంటుంది. అందుకనే క్షేత్రస్థాయి వాస్తుని పరిశీలించాలి అన్నారు మహానుభావులు. మరి ఎవరు పరిశీలిస్తున్నారు? పరిశీలిస్తున్నారా ఎవరన్నా? ఆలోచన చేయండి ఒక్కసారి. సో టౌన్ సెటిల్మెంట్ ఒరిజినల్ శాస్త్రాల ప్రకారం ఎవరూ చేయట్లేదు. వీటికి గణితం కడతారు, ఒక్కొక్క రోడ్ ఎంత రావాలి, దాని తర్వాత పొడవు ఎంత, వెడల్పు ఎంత, ఒక్కొక్క ప్లాట్ ఎంత ఉండాలి, ప్రతిదీ ఆయాది గణితం ప్రకారం, ఆయం ప్రకారము, ఆయాది క్యాలిక్యులేషన్స్ ప్రకారము ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ రూల్స్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు. మరి ఎవరండి ఇప్పుడు పాటించేది? సరే, ఇంకా ఎవరిని వదిలేసేయండి. సార్ మాకు డెడ్ ఎండ్ ప్లాట్స్కి సంబంధించిన సమాచారం చెప్పండి. ఇక్కడ నేను ఈరోజు ఈస్ట్, ఇక్కడ ముందు డైరెక్షన్స్ మాట్లాడతాం, తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. సరే, ఇప్పుడు ఈ ఎపిసోడ్లో మనం డిస్కస్ చేసేది పడమరకు సంబంధించి, ఉత్తరానికి సంబంధించి. సార్ మరి తూర్పుకు సంబంధించి దక్షిణం గురించి చెప్పరా అంటే ఆల్రెడీ గతంలో ఎపిసోడ్ చేశాను. నేను ఒక్కటే చెప్తున్నాను, ప్రతి ఎపిసోడ్ ఖచ్చితంగా మీరు చూడండి, 100% వాస్తులో ఒక ప్రొఫెషనల్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఈరోజు నేను మొట్టమొదటిగా చెప్పే టాపిక్ ఏంటంటే, పడమర రోడ్ ఉన్నప్పుడు ఈ వాయువ్యం వైపు నుంచి మనకి ఇలా రోడ్ వచ్చి కరెక్ట్ nairuthi కి డెడ్ ఎండ్ అయిపోయింది అనుకోండి, ఇక్కడికి డెడ్ ఎండ్ రోడ్ అయిపోయింది, ఇక్కడ ఇంకా వెళ్ళడానికి లేదు. ఇలాంటి వాటిలో ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి, అలా అసలు ఇలాంటి DEAD END PLOTS పెట్టడం వల్ల ఎలాంటి నష్టం జరిగింది అనేది మన శాస్త్రాలలో లేదు. కానీ ఆధునికులు ఏం చేశారంటే ఇలాంటి వాటికి సంబంధించి ఇల్లు అబ్జర్వ్ చేశారు. అంటే ఇలాంటివి ఈ కార్నర్స్కి సంబంధించిన వీధి పోట్లకు సంబంధించి డెడ్ ఎండ్స్కి సంబంధించి రెండు కాంబినేషన్ తీసుకుంటే సేమ్ ఉన్నాయి. ఆ టాపిక్స్ ఏంటి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే గతంలో మనం ఏం చేసామంటే వీధి పోట్లకు సంబంధించిన ఆల్ డైరెక్షన్స్కి సంబంధించిన ఎపిసోడ్స్ అన్నీ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి ఆ ఎపిసోడ్స్ అన్నీ చూడండి, వాటికి ఇవి రిలేషన్స్ చాలా ఉంటాయి, చాలా చాలా ఇంపార్టెంట్. సో పడమర nairuthi కి డెడ్ ఎండ్ అయితే ఈ ఇంటిలో నివసించే 50 సంవత్సరాల లోపల ఎవరైతే ఉంటారో ప్రధాన కొడుకు మీద దీని ఇంపాక్ట్ పడి 50 సంవత్సరాల లోపల భార్యాభర్తలు విడిపోవడం కానీ, లేదు అంటే కనుక దూరం ఉండడం కానీ, ఒకవేళ విడిపోతే ఇంకొక సంబంధం పెట్టుకోవడం కానీ, లేదంటే సెకండ్ మ్యారేజ్ జరగడం కానీ ఈ ఇంట్లో జరుగుతుంది అనేది ఆధునిక వాస్తవాలు చెప్పిన పాయింట్ ఇది. ఇక్కడ చూడండి, 50 years మొదటి సంతానానికి ఒంటరి జీవితం గడపడము, దాంతో మనకు సెకండ్ మ్యారేజ్ జరగడమా లేదంటే ఇల్లీగల్ రిలేషనా, ఇవి జరుగుతాయి అనేది 100% వీళ్ళు చెప్పారు ఆధునిక వాస్తు నిపుణులు. నెక్స్ట్, అదే గనక పడమర వాయువ్యంలో డెడ్ ఎండ్ అయితే, అంటే ఇక్కడ నుంచి రోడ్ ఓపెన్ అయ్యి ఇక్కడ డెడ్ ఎండ్ అయితే ఏం జరుగుతుందంటే చూడండి, ఆ ఇంట్లో వాళ్ళకు గౌరవం పోతుంది, అందరూ డీఫేమ్ అంటే పేరు ప్రతిష్టలు అందరూ భంగం చేసేస్తారు. నెక్స్ట్, ప్రశాంతత అనేది ఆ ఇంట్లో ఉండదు, ఆర్థిక చిక్కులు, ఆర్థిక ఇబ్బందులు. అయితే ఇది మూడవ సంతానంపై ప్రభావం చూపుతుంది అనేది వీళ్ళ కాన్సెప్ట్. అయితే వ్యసనాలకు అలవాటు పడతారంట. సో ఇక్కడ ఆర్థిక నష్టాలు, వ్యసనాలు, పేరు ప్రతిష్టలు, గౌరవం ఇంత డ్యామేజ్ చేస్తుంది ఈ డెడ్ ఎండ్. అంటే ఇక్కడ నుంచి రోడ్ ఓపెన్ అయ్యి ఇక్కడ డెడ్ ఎండ్. సో వీటికి సంబంధించిన పరిష్కారం ఉంటే చెప్పండి సార్, మాకు ఎట్లానే ఇల్లు ఉంది అని అన్నారనుకోండి, నిజంగా ఈ సమస్యలు ఉన్నాయనుకోండి, మీరు నెక్స్ట్ ఎపిసోడ్లో వీటికి సంబంధించిన పూర్తి డీటెయిలింగ్తో నేనేం చేస్తున్నా అంటే వీటికి సంబంధించిన రెమెడీస్ కూడా చెప్తున్నాను నెక్స్ట్ ఎపిసోడ్. అందుకని అన్ని వీడియోలు చూడాలి, సగం సగం చూడకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి, నేను ముందే చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు పడమరకు సంబంధించి క్లియర్. ఇప్పుడు ఉత్తరానికి సంబంధించి మాట్లాడదాం. ఉత్తరంలో వాయువ్యానికి అంటే ఇక్కడ వరకు మీ ఇల్లు ఉంటే ఇక్కడ డెడ్ ఎండ్ అయిపోయింది, ఇది ఓపెన్ రోడ్ ఉంది ఇట్లా. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఉత్తర వాయువ్యం డెడ్ ఎండ్ అయితే, అంటే ఇటు తూర్పు వైపు రోడ్ ఇట్లా వచ్చి ఇక్కడికి ఆగిపోతే ఏం జరుగుతుంది ఇక్కడ చూడండి, యజమానురాలుపై ఈ ప్రభావం చూపుతుంది. ఇక్కడ ఏమనుకున్నాం, యజమానిపై థర్డ్ కొడుకుపై అనుకున్నాం. అయితే ఉత్తరం అయితే యజమానురాలుపై థర్డ్ మూడవ కూతురుపై ఈ ప్రభావం పడుతుంది. సేమ్ గౌరవం భంగం అవుతుంది, పేరు ప్రతిష్టలు పోతాయి, మానసిక ఇబ్బందులు అవుతాయి, మళ్ళీ మ్యారేజ్ రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ రావచ్చు, సెకండ్ మ్యారేజ్ జరగవచ్చు, కోర్టు ప్రాబ్లమ్స్ జరగవచ్చు, హెల్త్ డ్యామేజ్ అవ్వచ్చు, లవ్ అఫైర్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఇంట్లో నుంచి ఎవరినన్నా ప్రేమించి పారిపోయే లక్షణాలు ఇంట్లో ఉంటాయి అనేది ఆధునిక వాస్తు నిపుణులు చెప్పిన పాయింట్. పూర్వీకులు అయితే నేను క్లియర్గా చెప్పాను, అసలు డెడ్ ఎండే ఉండొద్దు అని చెప్పేశారు, క్లియర్. ఓకే, నెక్స్ట్ ఉత్తర ఈశాన్యం, ఇక్కడ డెడ్ ఎండ్ అయితే, ఇక్కడ డెడ్ ఎండ్ అయి ఈ రోడ్ ఇట్లా ఓపెన్ ఉంటే స్త్రీలకు సుఖ సంతోషాలు ఉండవు, స్త్రీ సంతాన నష్టం జరుగుతుంది. ఫస్ట్ డాటర్ అంటే ప్రధాన కుమార్తెపై దీని యొక్క ప్రభావం పూర్తిగా ఉంటుంది. ఆడపిల్లల గ్రోత్ అనేది ఉండదు, ఆడపిల్లలపై తీవ్ర ప్రభావం ఉంటుంది అనేది వీళ్ళ కాన్సెప్ట్. సో నిజంగా ఇవన్నీ చూసిన తర్వాత ఒకటే ఒకటి ఆలోచన ఏంటంటే వీధి పోటు కానీ డెడ్ ఎండ్ ప్లాట్ కానీ 100% తీసుకోకూడదు. సార్ ఈ వీడియో మేము ఈరోజు చూసాము, అసలు ఇలాంటి DEAD END PLOTS మాకు ఉన్నాయి సార్, మేము ఏం చేయాలి, కొంచెం పరిష్కారం చెప్పండి. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మీరు వేచి ఉండండి, పూర్తి సమాచారం నెక్స్ట్ ఎపిసోడ్లో నేను అందిస్తాను. ఓకే, thank you అండి. ఇలాంటి ఎంతో రహస్యమైన సమాచారం మీరు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. Thank you.